ప్రభువా, ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపరు గాని, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఇది దేవుని యొక్క వాక్యం విసిందని. అంటే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఎలా ఉండాలట? దేవుని చిత్తము, దేవుని చిత్త ప్రకారంగా మారో జీవించి తీందకే. కాబట్టి ఇంబ మహాపురు కథ స్పష్టంగా వెసింజనే, నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఇది దేవుని యొక్క వాక్యం వెసింజనే. మరి మారొకే కత్తతకి మారో మహాపురు నమ్మాలైకే దేవుని బిడ్డలారా, మన పేరుకు మాత్రమే మనము దేవుని నమ్ముకోలేదు, పేరుకు మాత్రమే మనం దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు, శరీర సంబంధమైన అవసరాలకే దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు. కానీ మన ఆత్మ మనము దేవుని యొక్క రాజ్యము వెళ్ళాలనే ఉద్దేశంతో మనం అట దేవుని ఘనపరుస్తున్నాం. ఈ లోకంలోని మనము తండ్రి చిత్తమేటో, తండ్రి చిత్తము కాదేటో మారో తెలుసుకుంటే తీందకే మారొకే దేవుని యొక్క రాజ్యకి హజలాడినైకే దేవుని బిడ్డలారా. మన విశ్వాస జీవితంలోని విశ్వాసం ఎప్పుడైతే కోల్పోతామో, ఈ యొక్క భక్తి ఎప్పుడైతే కోల్పోతామో, మనము లోకంలో కలిసిపోయే అవకాశం వస్తుంది దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువా, ప్రభువా నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. తండ్రి చిత్తాన్ని చేసే వాళ్ళుగా మారో మచ్చిందకే అన్నమాట దేవుని బిడ్డలారా. మారు పట్టుదల కలిగి సోమ మహాపురు జీత తాకి తీందకే దేవుని బిడ్డలారా. మహాపురు జీత తాకినట్టి అనేక బాధలు కవాను, అనేక వేదనలు కవాను, అనేక శోధనలు కవాను, అనేక రోదనలు కవాను, ఏవి ఏనా వాతేస్కే మారొకే మహాపురుకే పిహ తిందకే దేవుని బిడ్డలారా. మహాపురు జీయుకే పాడ తిందకే దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రార్థనలో మారు పట్టుదల మచ్చిందే, వాక్యం చదవడంలో పట్టుదల మచ్చిందే, మహాపురు ఘనపరిచే విషయంలో మారు పట్టుదల మచ్చిందకే దేవుని బిడ్డలారా. మారో మహాపురు సేవించతక్కికే పట్టుదల మచ్చిందకే దేవుని బిడ్డలారా. కాబట్టి మన విశ్వాస జీవితంలోకే పట్టుదల కోల్పోయాన మారో మహాపురు ఘనపరిచే విషయంలో మారో జాగ్రత్త లేకపోతుంది. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా, దేవుని చిత్తము అనగా దేవుని ఇష్టము అని అర్థం దేవుని బిడ్డలారా. పరలోకమందున్న తండ్రి ఏనా తాను వెస్తి కత్త బైబిల్తో రాయబడానే ఏదాలే తాకినసిదకే దేవుపురు రాజుకే హజలాడేసికే.